హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. రేషన్ కార్డులు మళ్ళీ వాయిదా పడింది. వాయిదా ఎందుకు పడిందో జర తెలుసుకుందాం. జర సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చేయండి, జర సపోర్ట్ చేయండి, జర మొత్తం చూడండి. మరి రేషన్ కార్డులు వాయిదా అంటే దరఖాస్తులు ఎంక్వైరీ జరగలేదంటే, ఇంకా కంప్లీట్ కాలేదంట. అది కూడా మూడు జిల్లాలకే, హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్నగర్ మొన్ననే ప్రకటించిండు పొన్నం ప్రభాకర్. చెప్పిండు కదా మనకు లక్ష రేషన్ కార్డులు ఇస్తామని. హైదరాబాద్ రంగ ఎన్నికల కోడ్ లేని జిల్లాలు హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ ఈ మూడు జిల్లాలు నాకు కోడ్ లేదు. లక్ష రేషన్ కార్డులు ఒకటే రోజు మార్చి ఒకటి రోజు పంపిణీ చేస్తున్నామని చెప్పిండు. మరి అప్పుడే డౌట్ వచ్చింది, పొన్నం ప్రభాకర్ ఆయన శాఖ కాదు, మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి శాఖ ఇది, సివిల్ సప్లై ఇది. డౌట్ వస్తూనే ఉంది. మరి ఆల్రెడీ మనకు తెలిసిందే, ఒక మంత్రిది అయితే కరెక్ట్ క్లారిటీ ఉండదు. మంత్రులు చెప్తే ఎవరు కూడా అన్నీ కూడా పెండింగ్ వాయిదాలే పడ్డాయి. బట్టి భట్టి విక్రమార్క రైతు బంధు పైన అన్నీ ఇట్లానే వాయిదాలు పడ్డాయి. ఇది కూడా డౌట్ వచ్చినప్పుడే అట్లనే జరిగింది. మరి కారణం అయితే ఎన్నికల ఎంక్వైరీ కంప్లీట్ కాలేదట, దరఖాస్తుల ఎంక్వైరీ కంప్లీట్ అవ్వలేదంటే ఇంకా కొంతవరకు అయినాయి. కొన్ని కొందరికి ఇచ్చి కొందరికి ఇస్తే మళ్ళీ ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఎట్లయినా మార్చి ఎనిమిది తర్వాత ఎన్నికల కోడ్ ముగుస్తుంది కాబట్టి మరి మిగతా అన్నీ కూడా అన్ని అన్ని జిల్లాలు అన్నీ ఒకటేసారి మార్చి ఎనిమిది తర్వాత ఇచ్చుకుంటూ వెళ్తారంట. మరి ఇదైతే ప్రకటిస్తున్నారు. మరి నిన్ననే మొన్న ఒకటి వచ్చింది, లక్ష ఆల్రెడీ ఇంకా ఎంక్వైరీ ఇది లక్ష ముప్పై కార్లు తీసేసి కట్ చేసేటివి ఉన్నాయంట, కోతలు కోసేటివి. ఎందుకంటే వీళ్ళందరూ పది సంవత్సరాల నుంచి మార్పులు చేర్పులు జరగలేదు కదా, కొన్ని కట్ చేయాలి, చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు కొన్ని కార్లలో, వాళ్ళని తీసివేతలు ఇలాంటివి అన్నీ జరగలేదు. టెన్ టెన్ ఇయర్స్ వరకు ఇట్లాంటి ఎడిట్ ఆప్షన్ తేలేదు. మరి కొంతమంది డెవలప్ అయ్యి ఉంటారు కదా, పది సంవత్సరాల కింద పేదలు ఉన్నారు, ఇప్పుడు ఎట్లయినా ఉన్నవాళ్ళు చాలామంది కూడా ఉంటారు కదా. ఇట్లా ఇల్లులు ఇల్లులు కట్టుకొని రెంట్స్కి వచ్చి రెంట్ రెంటింగ్ కొంచెం ఆర్థికంగా బాగుపడ్డోళ్ళు, కారు ఉన్నోళ్ళు, కారు ఉన్నోళ్ళు ఇట్లా చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళు అన్నీ ఏరేస్తున్నారు అనమాట, కట్ చేస్తున్నారు. మరి ఇవన్నీ చేస్తే ఈ పని చేస్తే మాత్రం మంచి పనే. ఈ పని చేసి మరి నిరమ నిజమైన అర్హులకు ఇస్తే చాలా బాగుంటుంది. ఆ పని కొన్ని నెలలు లేట్ అయినా కూడా కరెక్ట్ అయిన వాళ్ళకి ఇస్తే చాలా బాగుంటుందని ఆశిద్దాం. మరి జర సపోర్ట్ చేయండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. Thank you.